మనం ఈరోజు కందుకూరి వీరేశలింగం పంతులు గారు తొలి వితంతు వివాహం చేసిన రోజు ఈరోజు. పేరు మీద వచ్చిన ఆంధ్రకేసరి యువజన సమితి వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారి సూచన మేరకు దీన్ని ఆ రోజు చేయించడం జరిగింది. ఇక ఆ రోజులు చూసుకుంటే 1881 సంవత్సరం ముందు ఏంటంటే బాగా డబ్బున్న వాళ్ళు ముసలోళ్ళకి కాసులకి కక్కుర్తిపడి కన్నెపిల్లల్నిచ్చి పెళ్లిళ్ళు చేసే సందర్భం ఉండేది ఆ రోజు. ఆ తర్వాత 1881 తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులు గారు వచ్చిన తర్వాత సంస్కరణోద్యమం ప్రారంభమైంది. ఆ సంస్కరణోద్యమానికి నాంది ఈరోజు డిసెంబర్ 11వ తారీఖు 1881. ఆ రోజు తొలి వితంతు వివాహాన్ని చాలా ధైర్యంగా చేసిన వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆ రోజుని మరి పరిస్థితులు చూస్తే ఏదో పెద్ద గొప్ప నేరం చేసేసినట్టు బీభత్సమైన సమాజం నుంచి ఒక రకమైన అటకాయింపు వచ్చింది కందుకూరి వీరేశలింగం పంతులు గారికి. ఆ రోజు ఏం జరిగిపోతుందో అని చెప్పేసి ఒక పోలీస్ కూడా అక్కడ సెక్యూరిటీగా రావడం జరిగిందనమాట ఆ రోజు. సో అటువంటి నేపథ్యం ఉన్న సందర్భంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఈ యొక్క కన్నెపిల్లలు బలవకుండా ముసలోళ్ళతో చేసేసి ముసలోళ్ళు చచ్చిపోయి మళ్ళీ వీళ్ళకి తెల్లచీర కట్టేసి ఉంచే పరిస్థితులు కాకుండా చేసిన సందర్భాన్ని గుర్తుంచుకుని ఈరోజు మళ్ళీ మనం 143వ సంవత్సరం మనం ఈరోజు ఈ కందుకూరి వీరేశలింగం పంతులు గారు చేసిన వితంతు వివాహ పునర్వివాహ దాన్ని చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా పట్టుకుంటున్నాను.
ఈ 143వ వితంతు పునర్వివాహ దినోత్సవాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవడానికి ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఆంధ్రకేసరి యువజన సమితి అధ్యక్షులు మాదిరి శ్రీనివాసరావు గారు మరియు తదితరులు ఇక్కడికి వచ్చేసి ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన యొక్క కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క సేవల్ని మనం కొనియాడాలి. నెక్స్ట్ తరానికి, రాబో తరాలకు కూడా ఆయన చేసిన యొక్క ఈయన సాంఘిక సంస్కరణ ఉద్యమాలు తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా ఆయన యొక్క గృహాన్ని మరియు ఆయన చేసిన అనేక సంఘ సంస్కరణలు నేటి విద్యార్థులకు, నేటి తరానికి చాలా మటుకు తెలియదు. సో ఆయన్ని నేటి తరానికి చేరువగా తీసుకెళ్లే ప్రయత్నంలో మనం కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి మన ఆంధ్ర కేసరి యువజన సమితి వారు కూడా సహాయపడుతున్నారు. ఆ విధంగా ముందుకు వెళ్తున్నాం. ఇదే విధంగా పట్టణంలో ఉన్న మీ ఇటువంటి పెద్దలు కూడా ఈ యొక్క కందుకూరి వారి మీద చైతన్యాన్ని కలిగించాలని నేను సభాముఖంగా కోరుతున్నాను.
మనందరం
ఇంకా పైకి.
కందుకూరి వీరేశలింగం పంతులు గారు వితంతు వివాహాలు చేసిన ప్రాంగణంలో ఉండడం చాలా అదృష్టం. మరి ఆ రోజు ఆయన చేసే కార్యక్రమాన్ని బహిష్కరణకి ఎంత బాధపడకుండా, ఎవరిని లెక్క చేయకుండా రాబోయే తరాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రజెంట్ తరం చేస్తున్నటువంటి అందరూ ఆనందంగా ఉన్నారు. ఈ ఆనందాన్ని ఆ రోజు ఆయన 43 సంవత్సరాల క్రితమే ఆయన ఊహించి ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. మరి ఇటువంటి ప్రాంగణంలో చాలామంది ఇవాళ వితంతువులు కూడా రెండో వివాహం అంటున్నారు. అప్పుడు వితంతు వివాహం అంటేనే చాలా ఇబ్బందిగా ఉండేది, కానీ ఇవాళ అది లేదు. సమానత్వంగా జరుగుతున్న పరిస్థితి ఇవాళ ఏర్పడింది. అయితే స్త్రీ ఎప్పుడు కూడా ఒక ఉన్నత స్థానాన్ని వెళ్ళాలని మన పంతులు గారు వారు ఆశించారు. ఆ ఆశ నెరవేరుతుంది. ఇందాకే వారు మన ఆఫీసర్ గారు చెప్పిన విధంగా ఈ తరం కూడా, రాబోయే తరం కూడా దాన్ని చక్కటి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనం మంచిగా తీసుకుని రాబోయే తరాలను కూడా మనం స్త్రీ యొక్క శక్తిని గుర్తించాలని తెలియజేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.